నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, 2 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. నెల్లూరు లోక్సభ పరిధిలో ఎలాంటి అంశాలకు ప్రాధాన్యతనిచ్చారని చూస్తే యువత భవిత, యువత భవితకు బంగారు బాట. స్థానిక యువత చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి తరలి వెళ్లకుండా నెల్లూరులోనే IT hub, startup hub ఏర్పాటు, 4 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. నెల్లూరులోనే టెక్ హబ్, 1,00,000 మంది టెకీలకు ఉపాధి కల్పించేలా IT park, startup ఇంక్యుబేటర్ల స్థాపన ద్వారా మరో 3 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. వచ్చే 5 ఏళ్లలో 100 ఇంక్యుబేటర్ల ప్రతిపాదన. ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరు దగ్గరలోని మొగళ్లపాలెం వద్ద 150 ఎకరాల్లో 200 కోట్లతో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను నిర్మించేలా చర్యలు. స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్, విదేశీ విద్యనభ్యసించేందుకు వీలుగా స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్ 100 మంది ఆర్థికంగా స్తోమత లేని విద్యార్థులకు, వీరిలో 60 మంది విద్యార్థినులు కాగా 40 మంది విద్యార్థులకు ఆర్థిక సాయం. జాబ్ మేళా ద్వారా ఎంప్లాయ్మెంట్ డ్రైవ్, రొటేషన్ పద్ధతిలో ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళాలు, సుమారు 10,000 మంది యువతీ యువకులకు ఉద్యోగం. తనతో పాటు ఆత్మకూరు నుంచి శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారు, కావలి నుంచి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కందుకూరు నుంచి శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, కోవూరు నుంచి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ నుంచి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు సిటీ నుంచి శ్రీ ఎండి ఖలీల్ అహ్మద్ గారు, ఉదయగిరి నుంచి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు లోక్సభ స్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా ప్రణాళికా రచన చేశామని అంటున్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు సమగ్రాభివృద్ధి జరగాలంటే మే 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుకే ఓటు వేసి ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి చోటు కల్పించవలసిందిగా ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తున్నారు మన సాయన్న. సాయన్నకు ఓటు, నెల్లూరు లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు.
విక్రమన్నకు ఓటు ఆత్మకూరు అభివృద్ధికి చోటు. ప్రతాపన్నకు ఓటు కావలి అభివృద్ధికి తోడ్పాటు. మదన్నకు ఓటు కందుకూరు అభివృద్ధికి చోటు. ప్రసన్నన్నకు ఓటు కోవూరు అభివృద్ధికి తోడ్పాటు. ప్రభాకరన్నకు ఓటు నెల్లూరు రూరల్ అభివృద్ధికి చోటు. ఖలీలన్నకు ఓటు నెల్లూరు సిటీ డెవలప్మెంట్కి తోడ్పాటు. రాజగోపాలన్నకు ఓటు ఉదయగిరి సంక్షేమాభివృద్ధికి చోటు. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.